నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
దగదర్తి మండలం ఉలవపాళ్ల గ్రామంలో కాశీలింగం లక్ష్మి అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలియడంతో కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్, దగదర్తి ఇన్ఛార్జ్ వెంకట్ యాదవ్ మరియు జనసేన నాయకులు సూచనలతో ఉలవపాళ్ల గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు బత్తుల వెంకటతేజ విరాళాలు సేకరించి లక్ష్మిని మెరుగైన చికిత్స కోసం జన సైనికుల ద్వారా నెల్లూరు నారాయణ హాస్పిటల్కి పంపి చికిత్స అందిస్తున్నారు. లక్ష్మి కుటుంబ సభ్యులు జనసేన నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
రా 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 రా. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. జనసేన పిలుస్తోంది కదలిరా, జన సైన్యమై నువ్వు తరలిరా. పవనన్న పిలుస్తుండు పరుగునరా, పరిపాలన మార్పుకై తెగించిరా. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికైన నేతలు వాగ్దానాలను మరచి ప్రజలను పీడిస్తుంటే సహించేది లేదని, భరించేది లేదని జనసేన శంఖమూది జననాయకుడొచ్చాడు.
ఒంట్లో బాగలేదు, సహాయం చేసే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే మా వల్ల కాదు, తిరుపతి ఒంట్లో బాగలేదు, సహాయం చేసే వాళ్ళు లేరు. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే మా వల్ల కాదు, తిరుపతి తీసుకోపోం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నలుగురు మనుషులు మాకు సహాయం చేశారు. ఆ నొప్పల మనోజు, సాయి తేజ, సాయి కుమార్, మందీప్, ఈ నలుగురు మనుషులు మాకు సహాయం చేసి మమ్మల్ని దగ్గరుండి ఆటోలో ఎక్కించి ఆటోలో ఎక్కించి హాస్పిటల్కి పంపించి ఆర్థిక సహాయం చేసినందుకు జరిగింది. ఈ పార్టీకి జరిగింది. ఎంతో సహాయం, ఎంతో రుణపడి ఉంటాం మా అమ్మకి. బాగా మమ్మల్ని హాస్పిటల్కి పంపించి మా అమ్మ హాస్పిటల్లో చేర్పించింది. వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.